అందరికీ అయిపోయాక అప్పుడు ఇంగ్లీష్ చెప్తాను.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. ఇది ఏ దిశలో సాగుతుంది, ఏ విధంగా పయనిస్తుంది అనే విషయం మనం మాట్లాడడానికి కేవీ శ్రీనివాస్ గారు ఉన్నారు, వెదర్ డైరెక్టర్. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు ఏ విధంగా ఈ వాయుగుండం పయనిస్తుంది, దీనికి సంబంధించి వర్షాలు ఏ విధంగా పడబోతుంది?
యాక్చువల్లీ అయితే ఈ రోజుకైతే నిన్న ఏర్పడినటువంటి అల్పపీడనం అల్పపీడనం అది క్రమేపీ బలపడి ఈరోజు ఉదయానికి ఈ ప్రాంతంలో అంటే వాయు బంగాళాఖాతం మరియు దానికి దగ్గర ఉన్న వెస్ట్ సెంట్రల్ బెంగాల్లో ఒరిస్సా అండ్ ఒరిస్సా తీరం అండ్ మన నార్త్ ఆంధ్ర తీరం దగ్గరలో పూరికి ఆగ్నేయంగా డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఇప్పుడు కేంద్రీకృతం అయిందన్నమాట. ఇది కళింగపట్నంకి చూసుకుంటే తూర్పు ఈశాన్యంగా రెండు వందల నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. అది క్రమేపీ నార్త్ వెస్ట్ డైరెక్షన్ అంటే వాయు దిశగా ట్రావెల్ చేస్తూ ఒరిస్సా తీరంలో ఉన్నటువంటి పూరిని నెక్స్ట్ రేపు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఉంటే రేపు ఉదయానికి క్రాస్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఫర్దర్గా అది ఈ డైరెక్షన్లో అంటే వాయు వెస్ట్ నార్త్ వెస్ట్ డైరెక్షన్లో ట్రావెల్ చేస్తూ క్రమేపీ బలహీనపడే అవకాశం కూడా నెక్స్ట్ తర్వాత సబ్సిక్వెంట్ ట్వంటీ ఫోర్స్లో బలహీనపడే ఛాన్స్ ఉంది. కానీ ఇప్పుడు next coming twenty four hours వరకు కూడా మన కోస్తా జిల్లా మన రాష్ట్రంలో అయితే విస్తారంగా మోస్తరు వర్షాలు, అలాగే భారీ వర్షాలు మరి కొన్ని జిల్లాలో భారీ నుంచి అతి భారీ, అలాగే ఒకటి రెండు జిల్లాల్లో అయితే ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ కూడా మనం ఫోర్కాస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ అయితే అల్లూరి సీతారామరాజు ఏలూరు జిల్లాలో అయితే ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే నెక్స్ట్ భారీ నుంచి అతి భారీ వర్షం కూడా మా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి మిగతా అన్ని జిల్లాల్లోనూ, అలాగే దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి ఎన్టీఆర్, కృష్ణా అండ్ గుంటూరు ఈ జిల్లాలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షపాతం నమోదయ్యే ఛాన్స్ ఉన్నాయి. అలాగే మరికొన్ని జిల్లాల్లో కూడా heavy rains కూడా వచ్చేటువంటి ఛాన్సెస్ అయితే next coming twenty four hours వరకు మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. నెక్స్ట్ ఇప్పుడు నిన్న మన ఏర్పడినటువంటి అల్పపీడనం ఏదైతే దాని దృష్ట్యా దానివల్ల మనకి గడిచినటువంటి ఇరవై నాలుగు గంటల్లో కూడా మనం ఫోర్కాస్ట్ ఇచ్చినట్టుగా విస్తారంగా రాష్ట్రంలో మొత్తం అంతగా వర్షాలు నమోదవడం జరిగింది. అలాగే చాలా చోట్ల అయితే భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు as forecasted extremely heavy rainfall was also recorded. Particularly చూస్తే ఏలూరు జిల్లాలో కుకునూరులో అయితే ట్వంటీ సెవెన్ సెంటీమీటర్స్, పోలవరంలో కూడా ట్వంటీ సెవెన్ సెంటీమీటర్స్, లేదా చింతలపూడిలో ఎయిటీన్ సెంటీమీటర్స్, పుష్పాట్రాగ విజయనగరం జిల్లాలో ఉన్నది ఎయిటీన్ అది సారీ సిక్స్టీన్ సెంటీమీటర్స్. అలాగే నెక్స్ట్ మనకి విశాఖపట్నంలో కూడా టెన్ సెంటీమీటర్స్ వర్షపాతం నమోదవడం జరిగింది. ఇలాగే చాలా భారీ నుంచి అతి భారీ వర్షపాతం నమోదవడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు ఉన్నటువంటి ఈ వాయుగుండం దృష్ట్యా మన తీరం వెంబడి కూడా బలమైనటువంటి ఎదురుగాలు గంటకు నలభై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో వస్తున్నాయి. Sometimes it may be gusting up to sixty five kilometres per hour also. ఇప్పుడు ఉన్నటువంటి అలాగే నెక్స్ట్ స్టేట్ ఆఫ్ సీ కూడా రఫ్నెస్ కూడా బాగా పెరుగుతుంది. వీటన్నిటి దృష్ట్యా కూడా మనం ఉన్నటువంటి మత్స్యకారు మత్స్యకారులు అందరినీ కూడా వేటకు వెళ్ళవద్దని చెప్తున్నాం. అలాగే నెక్స్ట్ ఇప్పుడు ఉన్నటువంటి ఈ వాయుగుండం దృష్ట్యా కూడా experiences squally weather and hence మనం వాళ్ళకి ఏమైనా ఇప్పుడు క- కళింగపట్నం, భీమునిపట్నం, విశాఖపట్నం, గంగవరం అండ్ కాకినాడ ఈ పోర్టుల్లో మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికని జారీ చేయమని చెప్పడం జరిగింది. మిగతా నౌకాశ్రయాలు ఎక్కడ ఏవైతే ఉన్నాయో మన ఆంధ్రాలో ఉన్నటువంటి లైక్ మచిలీపట్నం, కృష్ణపట్నం, నిజాంపట్నం వాళ్ళ వాళ్ళందరికీ కూడా ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరికని జారీ చేయటం జారీ చేయమని సంబంధిత అధికారులందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది.
సార్, ఇక వర్షాలు ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంది? వాయుగుండం తర్వాత ఏమన్నా మళ్ళీ అల్పపీడనం కూడా ఏర్పడుతుందనే అవకాశం ఉందంటున్నారు, దానికోసం.
అంటే ప్రస్తుతం వరకు అయితే మనం దాని గురించి ఏం చెప్పట్లేదు, కానీ ఇప్పుడు ఇప్పుడున్న ఈ వాయుగుండం దృష్ట్యా మనకి next coming two to three days వరకు కూడా we are forecasted for good rains.
ఇది శ్రీనివాస్ గారు చెప్తోంది. మరో మూడు రోజుల పాటు వర్షాలు ఇలాగే కొనసాగుతాయని చెప్తున్నారు ఆయన. అలాగే ఈ వానలు దాని తర్వాత అల్పపీడనం పరిస్థితి కూడా రెండు రోజుల్లో చెప్పే అవకాశం ఉందని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కొద్ది రోజుల పాటు వర్షాలు ఇలాగే కొనసాగుతాయని ఆయన చెప్తున్నారు.